ఇచ్చింది పుచ్చుకుని వచ్చిన దారినా వెళ్ళకపోయావో కాళ్ళు విరిచేసి ఏడుపు రానివ్వకుండా స్ప్రేయర్ గొట్టాం. నీ నోట్లో దట్టిస్తా.
ఏమిట్రా ఆ అమ్మాయి ఏదో దట్టిస్తా అంటుంది?
దట్టిస్తా అంటలేదు, తోలుపోకు చుట్టిస్తా అంటుంది. ఆ అమ్మాయికి మనం బాగా నచ్చేసామంట.
నువ్వా? అయ్యో
స్వామి
వీడొకడు, వీడొక అంట్ల వధవ, వీడొక వంటల వధవ. ఏమిటి ఏమిట్రా
స్వామి, ఆ కజ్జికాయలా ఉన్న పిల్లనే నాకు ఖాయం చేయండి.
కొట్టానంటేనా? అది వారికి, నీకు వేరే. అదిగో పిల్లొస్తుంది చూడు. ఇదిగో ఏదో కుడి తాగుతుంటే ఆ సౌండ్ ఏమిటి? సైలెంట్ గా తాగలేవు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
ఆవిరేజ్ అంటే ఈ ఇంట్లో నలుగురు అమ్మాయిలు ఉన్నారు కదా, ఇద్దరిని చూసాం, ఇంకో ఇద్దరిని కూడా చూసేస్తే నాలుగు కూరలోంచి ఏదో ఒక కూర సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఊ అను అలా డేగిషా ఫేసు నువ్వును. నోర్మై.
అన్నయ్య, అన్నయ్య ఒక్క నిమిషం. హాయ్ అన్నయ్య.
ఇప్పుడు లోపల తెల్లిందే అదే నా పెద్ద చెల్లెలు. దాని మొగుడుతో గొడవపడి పుట్టింటి తొచ్చేసింది. ఇది దాని కూతురే. అదేమో చిన్న చెల్లెలు, వీడేమో నా తమ్ముడు. ఆ ఇంటర్వ్యూలో ఇవన్నీ నువ్వు అడగలేదు కదా, అందుకే నేను చెప్పలేదు.
ఆగాగు, కోడలి పిల్లకి హారతి నేను ఇస్తాను, ఇవ్వమ్మా.
అబ్బా ఉండు నాన్న, ఇవన్నీ ఆడవాళ్ళు చేసే పనులు, నీకెందుకు?
పట్టుతో నేను లేనప్పుడు చూసి నా బట్టలు నువ్వేస్తుంటావా? ఈయనే మా నాన్న. నాన్న, నీ తోడలు, నీ తోడలు
తొడలు కాళ్ళు ఏమిట్రా అర్థం లేకుండా?
బాత్రూంలో తాలు జారి కింద పడితే తా అక్షరం జారిపోయింది, అందుతే నీ తోడలు.
ఓహో, కోడలకు వచ్చిన పాటలా ఇవి. అయినా నీకెన్ని అక్షరాలు పోతే అందరికీ అంత మంచిది. హారతి ఇవ్వమ్మా.
ఆటోలో పెట్టెలు బిందె ఉన్నాయి, తీసుకురా.
కన్న తండ్రికి ఇచ్చే మర్యాదనా ఇది?
రా వదినా, రా, వచ్చి కూర్చో.
అబ్బే ఏం లేదు, మా నాన్న పచ్చి దొంగ, అందుకే కిరసనాయిల డబ్బాతో సహా తాళాలు వేసేశాను. ఈ తాళాలు గుర్తి అదే.
ఇదిగో ముందే చెప్తున్నాను, ఎవరు ముట్టుకోకూడదు.
మాకు పెట్టానా నానా, మాకు పెట్టవా నాన్న?
వద్దు, ముట్టుకోకూడదు, అది పిల్లలు తినకూడదమ్మా. అదమ్మా
నాన్న,
ముట్టుకోకూడదు, తినకూడదు అని చెప్పానా?
నాకు పెట్టవా?
తింటుంటే ముట్టుకోకండి.
ఏయ్ కొండి.
అయ్యయ్యో, తల్లరి మోక అయిపోయారు.
ఏంటి నువ్వు తోడా చిన్నపిల్లలతో?
ఆ అడిగినవన్నీ ఇప్పించామని పోరా.
ఏంటి ఇప్పించేది నీతు?
ఏ మండే మాటలు మాట్లాడుకో. నువ్వు ఫస్ట్ టైం పెళ్లి చేసుకున్నావా? నువ్వు కొత్త బట్టలు కుట్టించుకున్నావు కానీ నాకు పట్టు పంచ చొక్కా కొనిచ్చావా?
నీ మొహానికి పట్టు పంచ పట్టు చొత్త.
మర్యాద మర్యాద.
ఏంటి నీతు మర్యాద ఇచ్చేది మర్యాద? నాకు తోపం వచ్చే లోపల బయట నడు. కొత్త పెళ్ళ ఉంది కదా అని చూస్తున్నా.
నేను కొత్త కోడలు ఉంది కదా అని చూస్తున్నా, లేకపోతే చించేసేవాడిని.
ఆ చింపేస్తాడండి. ఆ పెద్ద చింపేవాడు. సిగ్గులేని జన్మ.
అమ్మో ఏంట్రా కదా? ఓహో,
ఇప్పుడు వచ్చేస్తుంది.
వదినొచ్చిందిరా.
ఇది నీకేరా, ఇది నీకు, ఇది నా బుజ్జి తల్లికి. ఆ పార్వతి, ఇవి నీకు.
Thanks వదినా.
పదండి మావయ్య, ఈ నెల జీతం.
కోడలి పిల్ల నాకు ఇచ్చింది.
నీ తెచ్చింది నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు.
అదే మండే మాట.
ఏది ఏది
ఆ నిన్ను ఖర్చు పెట్టుకోమనా? అలా అయితే నీ చేతిలోనే పెట్టేది.
నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, నన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, ఈ ఇంటికి కావలసిన ఖర్చులు పెట్టమని. కొత్తగా పెళ్ళైన వాళ్ళం కదా, మాతో మంచం ఉందా? టీవీ దాతా ఎందుకు? అట్లీస్ట్ ఒక టేప్ రికార్డర్ అన్నా ఉందా? అసలు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఒక సోఫా అయినా ఉందా? ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ లో కొనాలని చూస్తున్నా.
మావయ్య, ముందు ఈ ఇంటి చుట్టూ ఉన్న అప్పులు తీర్చమనండి.
ఏమ్మా,
ఆ అలాగే పిల్లల్ని ఏదైనా మంచి కాన్వెంట్ చూసి చేర్చమనండి.
విన్నావా ఎంత ఇండైరెక్ట్ గా నీ గడ్డి పెట్టిందో? పిల్లల్ని కాన్వెంట్ లో చేర్చాలన్న బుద్ధి నీకు ఎప్పుడైనా పుట్టిందా? ఆ పిల్లకు పుట్టింది. That is my కోడల్.
ఆ నా తండ్రే, బాధ్యతల గురించి నువ్వు నాతో చెప్తున్నావా? నీ జన్మలో ఆ మాట అర్థం తెలుసుంటే మా బతుకులు ఇలా ఏడ్చేవి తావు.
నీకు చేసి పెడితే కంద బత్తలి కూర రామచంద్ర రామచంద్ర.
ఏంటన్నా వదినకి టోటల్ గా రెస్ట్ ఇచ్చావా?
లేదురా, చిన్న హెల్పింగ్. మజ్జిగ తాగుతావా? రెండే స్పెషల్ మజ్జిగ.
మీ ముఖానికి అడ్రస్ ఒకటి.
మీ వదిలికి హెల్త్.
అర్థమైందన్నయ్య, నీ బతుకు కూడా పిఠాపురం ఫిష్ మార్కెట్ అయిపోయిందన్నమాట. నీ బతుకు నా బతుకు బాగుపడాలంటే ఒకటే మార్గం, కళ్ళు మూసుకొని దీన్ని పటక్కనేసి.
అయ్య బాబాయ్, పురుగుల మందురా, తాగితే చేస్తాను.
ఇది ఆమంది కాదు, అది
అయ్య బాబాయ్, తాగితే నాకు డోకొచ్చేస్తుందిరా.
డోకొస్తుంది. ఓకే,
ఈ ట్రిక్ భలేగుందిరా.
ఈ ట్రిక్కులు గిక్కులు తమిళనాడు రజనీకాంత్కి తెలుసు, తెలుగులో నాకే తెలుసు. అంతేకాదు ఇంకోటి కూడా చూపిస్తా. అలాగే ఉండు.
పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా, కొంపతీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా.
వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ, వాళ్ళు అసలే పూలందేవులు. ఏదో రోజు నీ తలకాయ నా తలకాయ తీసుకెళ్లి రైలు పట్టాలు పెట్టేస్తారు. వంద పెట్లు గూడ్స్ బండి పాన్ ఆరనేసుకుంటూ స్పీడ్ గా వచ్చేసి మన తలకాయ మించి ఎక్కేస్తది. రెండు తలకాయలు లక్ష్మీ బొమ్మల బడేలు పేలి రెండు తలకాయలు పక్కనే ఉండి నవ్వుకుంటాయి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే?
నాది కూడా దెక్కొచ్చాను. ఎక్కడ ఊరేగొస్తున్నారు?
ఉద్యోగానికి వెళ్ళొస్తున్నావు.
ఉద్యోగానికా?
ఉద్యోగానికా? అలా మొహం మీద కూర్చుంటూ సమాధానం చెప్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు?
నిన్ను
చెయ్యి ఎత్తామంటే మళ్ళీ ఎత్తడానికి చెయ్యొడదు. మాకు తిండి పెట్టడం దండగా నవ్వు కదూ. ఇదిగో ఈ ముప్పై రూపాయలు తీసుకొని మడిచి జోబులో పెట్టుకో.
ఏమయ్యా, నీ పెళ్ళ అంత చీప్ గా పెంట మీద ఏకని చూస్తే చూస్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు? నన్నా ఏంటే?
ఇదిగో నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక టెన్ను, నాకు తిండి పెట్టినందుకు ఒక టెన్ను, నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక టెన్ను, టోటల్ గా థర్టీ రూపీస్ మింగు.
మరి దానికో?
ఏయ్, నీ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు. ఈ రోజు నుంచి నేను రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి, నేనో రోజు బట్టలు ఉతికితే నువ్వో రోజు బట్టలు ఉతకాలి, నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి.
నేను ఇల్లు నేను
ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు.
ఏమిటి? అవ్వా,
తమ్ముడు, మొహం ఏమిటి అలా ఉంది, మాడిపోయిన మినపట్లాగా?
బుద్ధి పోనించుకోలేదు. మాడిపోయిన మినపట్టు కాదు, అరిపోయిన చీపురు కడని చెప్పు. ఏ తమ్ముడనే నీ పెళ్ళ జై కొట్టిందా చీ కొట్టిందా?
చీపురు కట్టలో కొట్టిందా?
ముప్పై రూపాయలు సంపాదించి మన పిల్లలే మనల్ని ఎరగొట్టారు. తమ్ముడనే పిల్లం నెలకి మూడు వేల రూపాయలు సంపాదిస్తుంది, తుక్కు రేపేసి ఉంటుంది.
నా పెళ్ళం సంతతం పెట్టనందుకు నాకేం బాధ లేదు, కానీ ఇంతకాలం నా ఫుడ్ తిన్న మా డాడీ వెన్నుపోటు పొడిచేశాడు. అందుకే నాకు వర్రీగా ఉంది.
వర్రీని కూడా కర్రీ అనుకుని సర్దుకుపోవాలి తమ్ముడు.